పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు కనుక నా హృదయంలో ఈ అపవిత్రతకు నేను చోటివ్వను. అపవిత్రమైనటువంటి కనుదృష్టి నాలో ఉండడానికి వీల్లేదు. అపవిత్రమైనటువంటి మాటలు నాలో ఉండడానికి వీల్లేదు. అపవిత్రమైన జీవిత విధానము నాలో ఉండడానికి వీల్లేదు. చూడండి, ఎవరు అద్భుతాలు స్వతంత్రించుకుంటారు? పరిశుద్ధతను కలిగి జీవించేవారు. ఆ పరిశుద్ధత లేకపోతే నీ జీవితంలో ఎన్ని రోజులు నువ్వు ఉపవాసం ఉన్నా, ఎంతగా నువ్వు ప్రార్థన చేసినా నీవు అద్భుతాన్ని స్వతంత్రించుకోలేవు. అది వాస్తవం. కనుక నిత్యము దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించే దేవదూతలు నీ పక్షం నుండి పోరాడాలన్నా, నీ పక్షం నుండి పరిచర్య చేయాలన్నా, నీతో ఉండాలంటే ఆ దేవదూతలు నీకు మార్గము సరళము చేయాలంటే నీవు పరిశుద్ధతను ప్రేమించే వ్యక్తిగా ఉండాలా. ఈరోజు నీ కనుదృష్టి ఎలా ఉంది? వేటిని చూస్తున్నావు? వేటిని ఆశిస్తున్నావు? ఎవరు నీ గురించి సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లే. నీ మనస్సాక్ష్యం నీకు సాక్ష్యము. నువ్వు ఏ రీతైనటువంటి మార్గంలో జీవిస్తున్నావు ఒక్కసారి పరీక్షించుకొని పరిశీలించుకో. యేసయ్య నిన్ను బహుగా ప్రేమిస్తున్నాడు. యేసయ్య నిన్ను బహుగా ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ప్రాణము కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు.